హలో అండి, అంబేద్కర్ గారి గురించి కొన్ని విషయాలు మీకోసం. ఏప్రిల్ 14, 1991 మహారాష్ట్రలో మౌలజ్ పట్టణంలో జన్మించారు ఈయన. చిన్న వయసులోనే కష్టాలు, అణచివేతని ఎదుర్కొన్న విద్యపై అద్భుతమైన ఆసక్తిని చూపిని భారతదేశపు మొట్టమొదటి economics Columbia University London School of ఎకనామిక్స్లో ఉన్నత విద్య, 32 డిగ్రీలు పొందిన వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన పండితుడు, సమానత్వం కోసం సాగించిన పోరాటం, అణగారిన వర్గాల కోసం పోరాటం, అస్పృశ్యత నిషేధానికి ప్రధాన కారకుడు, బాలికల విద్య కోసం ప్రత్యేక శ్రద్ధ, భారత రాజ్యాంగ నిర్మాత, రిపబ్లిక్ ఇండియాకు రాజ్యాంగాన్ని అందించిన విగ్రహం, రాజ్యాంగ రూపకర్త. ఎంపికై 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాజ్యాంగం రచనలోనే గడిపిన వ్యక్తి. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రూపొందించారు. సాటి మనుషుల కోసం సాటి